సినిమాల ప్రభావమో ఏమో కానీ నేటి తరానికి రాయలసీమ అంటే కక్షలు, కార్పణ్యాలు, ఫ్యాక్షన్ గొడవలే గుర్తొస్తాయి. సినిమాల్లో చూపెట్టినట్టుగా వేట కొడవళ్ళు, బాంబుల మోతలే కళ్ల ముందు కదలాడతాయి. రాయలసీమ అంటే ఫ్యాక్షన్ తగాదాలకు పేరుగాంచినా ఈ ప్రాంతం ఒకప్పుడు రతనాల సీమగా వెలుగొందిందన్నది చాలా తక్కువ మందికి తెలుసు. గొప్ప గొప్ప రాజులు, పాలకులు, భూస్వాములు ఈ ప్రాంతాన్ని ఏలారు. వారి హయాంలో ఎన్నో గొప్ప కట్టడాలు కట్టించారు. ముఖ్యంగా కడప జిల్లా ఎన్నో ప్రసిద్ధ చారిత్రక కట్టడాలకు నెలవు. వందల ఏళ్ల నాటి కట్టడాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయంటే వారి పనితనం చూసి ఆశ్చర్యపోవాల్సిందే. అలాంటి ఓ 300 ఏళ్ల నాటి చారిత్రక buruju విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. కడప జిల్లాలోని జమ్మలమడుగు చుట్టుప్రక్కల ప్రఖ్యాత పర్యాటక ప్రాంతాలు, అద్భుతమైన కట్టడాలు ఎన్నో ఉన్నాయి. జమ్మలమడుగు నియోజకవర్గం peddamudium గ్రామంలో పురాతనమైన buruju కట్టడం అందరినీ ఆకర్షిస్తోంది. ఏళ్లు గడుస్తున్నా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. 300 ఏళ్లకు పైగా వయస్సున్న ఈ బురుజులో నివాసయోగ్యమైన ఓ ఇల్లు కూడా ఉంది. 18వ శతాబ్దంలో పెద్దముడియంలో బైరెడ్డి సుబ్బారెడ్డి వంశస్థులు ఉండేవారు. ఆ వంశంలో బైరెడ్డి లక్ష్మీరెడ్డి, బైరెడ్డి రామిరెడ్డిలతో పాటు మరికొంతమంది ధనవంతులైన భాగస్వాములు ఉండేవారు. వీరికి దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడో వేల ఎకరాల్లో భూములు ఉన్నట్టు చెబుతారు. కోట్ల రూపాయల సంపద, బంగారం, వెండి కూడా దండిగా ఉన్నట్టు మాట్లాడుకుంటారు. ఈ బైరెడ్డి వంశానికి చెందిన బైరెడ్డి లక్ష్మీరెడ్డి 1836లో లండన్లో బారిస్టర్ చదివారు. వీరి కుటుంబంలో అందరూ దేశ విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించిన వారే ఉండటం విశేషం. పెద్ద భూస్వాములు కావటం, లెక్కకు మించిన ధనం ఉండటంతో వీరికి శత్రువులు కూడా ఎక్కువగానే ఉండేవారు. దీంతో వీరిని దివిటీ దొంగల ముఠాలు తరచూ దాడులకు దిగేవారు. వారి వద్ద ఉన్న ధనం కోసం అర్ధరాత్రిళ్ళు దాడులు చేసి దోచుకెళ్లేవారు.
మా ఫోర్ ఫాదర్స్ అందరూ చాలా వాళ్ళకి పొలాలు ఎక్కడెక్కడో స్టేట్లో మొత్తం స్టేట్ వైడ్ ఎక్కడెక్కడో పొలాలు, వాళ్ళకి ల్యాండ్స్ కానీ ధనం కానీ బంగారు కానీ చాలా ఉండేది వాళ్ళకి. తర్వాత కాలంలో అవన్నీ పోయాయి. బట్ వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి బాగా హెల్ప్ చేసి సహాయపడేవాళ్ళు. అదేవిధంగా మా బైరెడ్డి వంశస్థులు, మా పెద్దనాన్నగారు గ్రామ సర్పంచ్గా ఒక 40 years ఉన్నారు. ఆయన అప్పుడు కూడా ఆయన ప్రతిదీ ఆయన సొంత డబ్బులతో గ్రామంలో అన్ని పనులు చేసి పెట్టేవాడు. గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకుండా ఆయన సొంత డబ్బులతో చేసేవాళ్ళు. ఈ విధంగా ప్రతిదీ మా పూర్వీకులు కానీ తర్వాత మా ఫాదర్ వాళ్ళు కానీ మొత్తము గ్రామంలో అంతా హెల్ప్ చేశారు. ఈ రాయలసీమలో కరువు వచ్చినప్పుడు ప్రజల్ని ఫైనాన్షియల్గా వాళ్ళకి ఫుడ్ పెట్టి చేయాలా, వాళ్ళకి ఒక పనికి అప్పట్లోనే 200 years back పనికి ఆహార పథకం కల్పించి ఈ బుర్జులు కట్టారు, 3 బుర్జులు కట్టారు. అప్పుడు ఇంకొక పర్పస్ ఏంటంటే బుర్జులు అప్పట్లో దివిటీ దొంగలు గ్రామాల మీదకి వచ్చేవాళ్ళు. ఆ గ్రామంలో వస్తున్నారని తెలియంగానే ప్రజలందరూ తీసుకొచ్చి ఆ బుర్జులో లాకర్స్ ఉండేవి, లాకర్స్లో గోల్డ్ క్యాష్ అంతా పెట్టుకొని వాళ్ళని అక్కడి నుంచి అటాక్ చేసేవాళ్ళు. అప్పట్లోనే 200 years బ్యాకే మా ఫోర్ ఫాదర్స్ పనికి ఆహార పథకం కల్పించి ప్రజలకి డబ్బులు ఫుడ్ పెట్టి ఈ కన్స్ట్రక్షన్ చేశారు. తర్వాత ఇప్పుడు పనికి ఆహార పథకము అని గవర్నమెంట్లు ఇది చేస్తున్నాయి. మా ఓన్ టెంపుల్ కూడా మోడెమ్మ అని మృణాలిని దేవి, దాంట్లో నిధులు ఉంటాయనేసి మొత్తము రీసెంట్గా ఇది చేశారు. విగ్రహాన్ని పడగొట్టి విగ్రహం అంతా చేసేసి అది శిథిలావస్థ వస్తే ఎండోమెంట్స్ వాళ్ళు మాకు అక్కడ అదే ప్లేస్లో పర్మిషన్ ఇవ్వకుండా అంటే నేను వేరే ప్లేస్లో టెంపుల్ కట్టించాను. ఆ టెంపుల్ కూడా ఇప్పుడు టెంపుల్ తరఫున మేము ఆ ట్రస్ట్ పెట్టి టెంపుల్ తరఫున ఊర్లో అన్నదాన కార్యక్రమాలు అవి ఇవి చేస్తున్నాం.
దొంగల ముఠాల బెడదతో పాటు తమ వద్ద ఉన్న ధనాన్ని, వారు పండించిన పంటలను దాచుకునేందుకు బైరెడ్డి వంశస్థులు వినూత్న ఆలోచన చేశారు. శత్రు దుర్భేద్యంగా ఉండే బురుజును నిర్మించారు. ఆ కాలంలో కూలీలతో peddamudium గ్రామంలో 2 బురుజులు నిర్మించారు. అందులోనే నివాసయోగ్యంగా ఓ ఇల్లు కూడా కట్టించారు. తమ వద్ద ఉన్న బంగారం, వెండితో పాటు ధాన్యం కూడా ఇందులో దాచుకునేవారు. దివిటీ దొంగలు గనక దాడికి వస్తే బురుజుపై నుంచి ముందే పసిగట్టి వారిపై పెద్ద పెద్ద గుండ్రాళ్లతో దాడులు చేసేవారని, దీంతో దొంగలు పారిపోయేవారని గ్రామస్తులు చెబుతున్నారు.
మాది peddamudium గ్రామం, peddamudium మండలం, బైరెడ్డి వంశీకులు మేము. మాకు తెలిసింది మేము చెప్పగలము. నా వయసు 50 సంవత్సరాలు. ఇంతకుముందు పూర్వం నుంచి ఎప్పుడో నుంచి ఇది రాజుల కాలము. ఇది buruju ఉండేటి కూడా దాదాపు మా అబ్బా కాలం, మా జేజి కాలం నుంచి ఈ buruju, అక్కడ నుంచి buruju 2 సంవత్సరాల కింద నుంచి buruju ఉన్నది. ఇక్కడ వచ్చేసి మామూలుగా వచ్చేసి అప్పట్లో మామూలుగా ఈ బైరెడ్డి వంశం వాళ్ళు రూపాయి బిళ్ళలతో గొర్రె మీద ఇత్తనే వాళ్ళు. ఇక్కడ వచ్చేసి పూర్వంలో అప్పుడు రాజులు ఇక్కడ ఉండేవాళ్ళంట. అప్పట్లో దీటిలు వచ్చి ఇక్కడ దొంగతనం చేసే కాలంలో అప్పట్లో అందుకనే ఆ buruju కట్టినారు. అప్పుడు మనకు కరెంట్ లేదు.
వాళ్ళు ఏందో అగ్గికొర్రలు తీసుకుని వచ్చి దొంగతనం చేసేదానికి పైకి ఎక్కేవాళ్ళంట. అందుకోసమే వాళ్ళు buruju కట్టినారు. కానీ ఆ buruju కట్టిన తర్వాత కొద్ది రోజులు ఇది జరిగిపోయిన తర్వాత కొంతకాలంలో మళ్ళీ కొంచెం పార్టీ పడింది. పార్టీ తర్వాత కూడా పైనుంచి రాళ్ళు తీసుకొని వేయడము, పైనుంచి ఎక్కి అది చిన్న చిన్న గుండాలు, అప్పట్లో తుపాకులు ఇవన్నీ ఏం లేవు, బాంబులు తుపాకులు అనేవి ఏం లేవు. ఇక మామూలుగా కట్టెలు, కత్తులు, రాళ్ళు, గుండ్రాలు అప్పట్లో. ఇది ఈ peddamudium గ్రామం చరిత్ర.
బ్రిటిషర్ల కాలంలో వారు కూడా బైరెడ్డి వంశస్థులపై దాడులు చేశారని తెలుస్తోంది. వీళ్ల దగ్గరున్న డబ్బును లాక్కునే ప్రయత్నాలు చేసినట్టు స్థానికులు చెబుతున్నారు. దీంతో బైరెడ్డి వంశస్థులు బ్రిటిషర్లపై తిరగబడ్డారని తెలుస్తోంది. బ్రిటిషర్లతో వారికున్న గొడవల కారణంగా వీరిపై అధిక పన్నులు విధించి బాగా డబ్బులు వసూలు చేసేవారని గ్రామస్తులు చెబుతున్నారు.
ఈ బైరెడ్డి లక్ష్మీరెడ్డి వాళ్ళ ఇంటికి పక్క ఇల్లే మా ఇల్లు. మేము చిన్నప్పుడు ఇక్కడనే ఆడుకునేటోళ్ళము. అప్పుడు వీళ్ళ హైకోర్టు లాయరు వాళ్ళ అమ్మ అంత ఇక్కడ ఉండేది, వాళ్ళ నాయనగారు వాళ్ళ చిన్న గారు అంతా ఇక్కడ ఉండేటోళ్ళే. ఇప్పుడు కూడా మా ఊర్లో ఏంటంటే ఏదైనా పెళ్ళిళ్ళు జరగాలంటే ఇది చాలా పెద్ద ఇల్లు, దాదాపు 1 ఎకరంట అది. అందుకాబట్టి ఇక్కడనే భోజనాలు చేయడము, ఇక్కడనే వండుకోవడం, ఇక్కడనే తినడం, శ్రీమంతాలు చేసుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అన్నిటికీ ఇక్కడనే జరుగుతుంటుంది. మళ్ళీ సినిమా షూటింగ్లు కూడా జరిగినాయి. ఒకటి దయ్యం సినిమా తీసినారు ఈ ఒక 4 సంవత్సరాల కిందట. పోయిన సంవత్సరం మళ్ళీ వెట్టాయమని రజనీకాంత్ సినిమా ఇక్కడనే తీసినారు. buruju చేసి అప్పుడు వీళ్ళు పెద్ద భూస్వాములు కాబట్టి వీళ్ళ దగ్గర దండిగా డబ్బులు ఉండేటివి. అందుకాబట్టి దివిటీ దొంగలు వచ్చేటోళ్ళు. ఈ దివిటీ దొంగల బారి నుంచి రక్షించుకునే దానికోసము అప్పుడు ఊర్లో 2 బురుజులు కట్టారు. ఇక్కడ ఒకటి, ఇంకొకటి అక్కడ అటు సైడ్ ఉంది రామాలయం దగ్గర. వాళ్ళు బైరెడ్డి వాళ్ళే, వీళ్ళు బైరెడ్డి వాళ్ళే. మా ఊర్లో ఏంటంటే బైరెడ్డి సంతతిలో నాకు తెలిసినంత వరకు ఒక ఆయన జడ్జి గారు ఉన్నారు. ఈ లక్ష్మీరెడ్డి అని అంతకుముందు లండన్లో చదివి ఆయన బారిస్టర్గా పనిచేసినాడు. ఇప్పుడు ఇంకొక ఆయన లక్ష్మీరెడ్డి అని చెప్పేసి హైదరాబాద్లో హైకోర్టు లాయర్గా పనిచేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు దానాలు ధర్మాలు అన్నీ చేయడంలో కొంచెం పొలాలు అనేటివి తగ్గినాయి, అంతేగాని మళ్ళా దానగుణం అనేది ఇప్పుడు కూడా ఈ హైకోర్టు లాయర్ అయితే ఇక్కడ మెడికల్ క్యాంపులు పెట్టేటోడు ఎక్కువ. అప్పుడప్పుడు వచ్చేది, సంవత్సరానికి ఒకరు ఇక్కడ కానీ జమ్మలో కానీ మెడికల్ క్యాంపులు పెట్టించేటోడు.
300 ఏళ్ల నాటి ఈ peddamudium buruju కట్టడం ఓ అద్భుతమని చెప్పుకోవాలి. శత్రు దుర్భేద్యంగా నిలిచి దండెత్తే దొంగల ముఠాను నిలువరించిన ఈ బురుజులో ఇప్పటికీ నాడు వినియోగించిన గుండ్రాళ్లు ఉండేవని, వాటిని కొన్నాళ్ల క్రితమే తొలగించారని గ్రామస్తులు చెబుతున్నారు. ఈ పురాతనమైన buruju కట్టడంలో ఎన్నో సినిమాలు, షార్ట్ ఫిల్మ్స్తో పాటు మొన్నీ మధ్య సూపర్ స్టార్ రజనీకాంత్ వేట్టయాన్ షూటింగ్ కూడా ఇక్కడ చేసినట్టు స్థానికులు చెబుతున్నారు. ఏడాది పొడవునా పర్యాటకుల తాకిడి కూడా బాగా ఉంటుందని అంటున్నారు. ఈ buruju నిర్మించిన బైరెడ్డి వంశస్థులు ఉన్నత చదువులు చదువుకొని ఒక్కొక్కరు ఒక్కో దేశంలో నివసిస్తున్నారని, అప్పుడప్పుడు వచ్చి బురుజును ఇంటిని పరిశీలించి వెళుతుంటారని గ్రామస్తులు చెబుతున్నారు. మొత్తానికి చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తున్న peddamudium buruju నేటికి చెక్కు చెదరకుండా అలానే ఉండటం, ఈ చారిత్రక కట్టడంతో ఆ గ్రామానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు రావటం పట్ల స్థానికులు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.